పేర్ని నాని గారు మాట్లాడుతూ ఇకనైనా ఆపండి, amaravati రైతులను వదిలేయండి, వాళ్ళని స్వేచ్ఛగా బ్రతకనివ్వండి, ఇంకా భూములంటూ కూడా వాళ్ళని పీల్చి పెండకండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మాట్లాడడాన్ని ఎలా చూస్తారండి అసలు పేర్ని కామెంట్స్ని?
మరి భూమిని ఇప్పుడు ఎవరు వదిలేయలేదండి, ఇప్పుడు ఇవ్వనాళ్ళు ఉండారు. ఇప్పుడు చంద్రబాబు గారికి కూడా ఇక్కడ ఊళ్ళో కొంతమంది ఇవ్వలేదండి. మరి వాళ్ళని ఏం వదిలేక ఏం చేశారు? వాళ్ళని ఇప్పుడు ఏం వదిలి వాళ్ళని ఏం పట్టుకోవాలా, వదిలేశారు. వాళ్ళు ఇస్తే తీసుకుంటాం అంటున్నారు, ఇస్తారో ఇస్తారు వాళ్ళు కూడా. మరి మీ ఎందుకంటే పూలింగ్ విధానం బాగానే ఉందని వాళ్ళే కొంతమంది చెబుతున్నారు మాకు. అదే జగన్కి అయితేనండి ఆడి కౌలు ఇయ్యపోయినా ఇచ్చే ఉద్దేశం ఎవరు ఇయ్యరు. చెబుతున్నా కౌలు ఇయ్యకపోయినా ఆడికే కౌలుకి ఇస్తారు, కానీ జగన్కి మాత్రం ఎవరు ఇవ్వరు, ఇచ్చేవాళ్ళు కదా రైతులు. బాబు గారంటే ఇవాళ కాకపోయినా రేపైనా చేస్తారని నమ్మకం ఉందండి గట్టిగా. అందుకని వాళ్ళు అందరూ ఇస్తామని చెప్పి ఊగుతున్నారు. అటు పండట్ల పొలాలు వానలకి ఎదురు చూసి మునిగిపోయి, మరి ఎండలు వచ్చినప్పుడు ఎండిపోయి, కౌళ్ళు ఇక ఇబ్బందులతో రైతులు కాస్త ఇస్తానికి మొగ్గు చూపుతున్నారు, ఆయన ఏదో ఒకటి తీసుకొస్తానని. అంతేగాని ఏదో బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి లాక్కోట్ల.
అంటే మహామహా నగరాల్లోనే వంకర టింకర్లుగా రోడ్లు చాలా ఉన్నాయి, టర్నింగ్స్ ఉన్న రోడ్లు. అమరావతిలోనే స్ట్రైట్గా రోడ్లు వేసేలా వంకరగా వేస్తే మీకు ఇబ్బందా? ఇప్పుడు స్ట్రైట్గా రోడ్లు వేసే రైతులు ఇల్లు కూడా కొట్టేస్తున్నారని చెప్పేసి కూడా పేర్ని నాని మాట్లాడుతున్నారు.
స్ట్రైట్ రోడ్లు అంటే అండి, యాక్సెస్ రోడ్లు ఎవరికైనా స్ట్రైట్గా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు చంద్రబాబు గారు విజనరీ లీడర్ అని ఎందుకంటారంటే, ఆయన ఎక్కడుండా మెయిన్ ఆయన ట్రాన్స్పోర్ట్ సౌకర్యమే చూస్తాడండి. ఏ ప్రాంతంలో ఉండా ఆయన ఇప్పుడు ఎందుకంటే పనులు చూసుకొని వెంటనే ఇళ్ళకి వెళ్ళాలి, బిజినెస్ మ్యాన్ టైప్లో టైం విలువ ఆయనకి బాగా తెలుసు. కాబట్టి ఎవరు ఎక్కడికి వెళ్ళినా టైము మళ్ళీ ఇంటి వాళ్ళు టైం టు టైం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి. కానీ మనం ఇంకా దగ్గరగా వాళ్ళకి ఊరికి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళే సౌకర్యం ఇప్పుడు హైదరాబాదే ఉంది, ఇప్పుడు ఏందో 3 గంటల్లో వచ్చేది చూద్దాం అనుకుంటున్నారు వాళ్ళు. అలా చేస్తే మరి మనకి ఎంత బిజినెస్ మ్యాన్లు కూడా ఇటు వచ్చి పెట్టుకుంటే వాళ్ళు అటు చూసుకోవచ్చు ఇటు చూసుకోవచ్చు, పిల్లలు ఉంటారు, ఇవాళ వెళ్ళొచ్చు. ఎంప్లాయీస్ ఎంతమంది వస్తున్నారు ఇప్పుడు అందరి నుంచి కూడా సచివాలయం. కాబట్టి బాబు గారి విజనరీ లీడర్ స్ట్రైట్ రోడ్లు ఇంకోటి ఇంకోటి కాదు, తెలియపోతే తెలియనట్టు ఊరుకోండి. వంకర టింకల రోడ్లు ఉంటే ఉండొచ్చు, కానీ ఆయన ఏంటంటే స్ట్రైట్ రోడ్లు వేయాలి. ఆయన ఇన్ని దేశాలు తిరిగి వచ్చింది ఎందుకంటే అమరావతిని ప్రపంచంలో స్థాయిలో చూపించాలని ఆయన తిరిగి వచ్చారు. ఇప్పుడు మీరు అదంతా గ్రాఫిక్స్ అంటున్నారు, గ్రాఫిక్స్ కాదు, నిజంగా చేయాలంటే వంకర రోడ్లు ఉండవా అని అడుగుతున్నారు. ఆయన గ్రాఫిక్స్ కాదు, నిజమైన ఇప్పుడు మన యాక్సెస్ రోడ్డు చూడు ఎంత స్ట్రైట్ అట్లా చేయాలని ఆయన అది దూరం నుంచి చూస్తే నమ్మరు, పైనుంచి చూస్తే బాగా కనపడతాయి మనకి. మరి వంకర టింకర రోడ్లు లేవు అంటే ఆయన విజనరీని మీ వీళ్ళు ఎప్పటికీ అందుకోలేరండి. అసలు వీళ్ళు అందుకోవటం కాదు, వీళ్ళు చిటికినేలు కూడా అందుకోలేరు. ఆయన ఎత్తుకుపోయిన విజనరీ చిటికినేలు కూడా వీళ్ళు అందుకోలేరు. అలాంటి లీడర్లు ఇక అంతే మాట్లాడతారు. మేముంటే ఊళ్ళో మురికి కాలువలు కూడా తీరు, మేముంటే అసలు ఊళ్ళో రోడ్లు కూడా పోయి ఉండవు, రోడ్లు కూడా దోముకున్న వైనం వీళ్ళది. ఉండ రోడ్లు ఎన్ని దోమారు అమరావతిలో, పైన చిప్స్ అంత గుల్ల గుల్లగా చేసి రోడ్లు.
మరి మరి మా ప్లాట్లలో మట్టి దోముకుంటే వాళ్ళ వాగులు కాక ఏమవుతాయండి? వీళ్ళనే వాగులు ఏందో చెప్పని వీళ్ళు చేసినవి అయ్యి. ఇప్పుడు అన్నయ్య వాగులని నిన్న చెప్పాడని మళ్ళీ చెబుతున్నారు కదా.
అంటే మరి దొంతిరెడ్డి వేమారెడ్డి మాట్లాడుతూ ఉన్నారు, ఇక్కడ ఉన్న రోడ్లు తవ్వుకుపోతున్నా ఉన్నారు, ఇక్కడ రోడ్లు కూడా సరిగ్గా వేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో రైతుల్ని మోసం చేసి భూములు లాక్కోవడం ఎందుకు? 2 సంవత్సరాలు అయినా కూడా రైతులకు ఇవ్వాల్సిన నష్టపరిహారం కానీ ప్లాట్లు కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
వీళ్ళు 5 సంవత్సరాలు ఏమి ఇచ్చారంట? వాళ్ళు 2 సంవత్సరాలు మీరు చేసిన ఘోరాలే, పాపాలు నేరాలు ఘోరాలు వైసీపీ వాళ్ళు చేసిన ఘోరానికి నేరానికి అమరావతి కదా ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అయిపోయింది. వాళ్ళ అతలాకుతలం అయ్యి అసలు రోడ్లు సరిగ్గా ఏడన్నా ఉండయ్యా మీరు ఉన్నప్పుడు? ఇవాళ ఉండయ్యా, ఇవాళ ఇంకా వదిలేయండి, వాళ్ళకి ఏం చేయలేదంటే మీరు ఉన్నప్పుడు ఏం చేశారు చెబుతున్నావు కదా, ఏదో బ్రిడ్జి వేశాడు నారాయణ గారు అని చెబుతున్నాడు. ఇవాళ ఆ బ్రిడ్జి నువ్వెందుకు వేయలే మరి? నీ ఊరు నువ్వెందుకు వేయలే? నువ్వు 5 ఏళ్ళలో ఉన్నప్పుడు మరి నువ్వు మంగళగిరి పక్క ఉండవల్లిలో పెనుమాక మధ్య మీదే వచ్చి చూసి నువ్వెందుకు వేయలే ఆ బ్యారేజీ? కాబట్టి వీళ్ళు మమ్మల్ని లెక్కేసుకోవద్దు, నారాయణే చేయాలి ఆ పని అని పాపం వీళ్ళు అనుకోవటం ఏంటంటే చంద్రబాబు చేస్తాడు మనం ఊరుకుందాము, చేసినప్పుడు మాట అన్నాం కానీ మనకి లాభమేలే అని చెబుతారు. వీళ్ళ పని ఏంది, నారాయణే చేయాలి చంద్రబాబు చేయాలి. పాపం వాళ్ళకి కూడా ఉంది మనసులో చంద్రబాబు గారు చేస్తారు ఏదైనా, మనం ఏదో ఇట్ట అనపోతే జగన్ ఊరుకోవడానికి కానీ, లేకపోతే వాళ్ళు చేస్తా అంటే జగన్ చేయనిచ్చేవాడేనది వాళ్ళకి మనసులో ఉండా. వాళ్ళు ఏ ఊరు జగన్ వాళ్ళని అసలు అంటుకొని లేదండి. అమరావతి కానీ మంగళగిరి ఏ ఊళ్ళో ఏ బ్యారేజ్ కానీ ఏది చేయనీలా. ఈ కన్స్ట్రక్షన్ ఉంది కనుక ఆ ఫ్లైఓవర్ అవన్నీ అప్పట్లో అది కేంద్రం అంతా వచ్చింది కనుక అవన్నీ కట్టే అవగొట్టి ఓపెన్ చేశారు. కానీ లేకపోతే ఎయ్యి కూడా జగన్మోహన్ రెడ్డి తట్టమట్టి ఆడ ఆంధ్రప్రదేశ్లో వేయలే. ఇప్పటికైనా ఇలాంటి ప్రెస్ మీట్లు వీళ్ళు మానుకోవాలి. మేమేం చేసామని చూసుకోండి. మీరు గత 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఏ మూలన ఏం కట్టాము, వాళ్ళకి 17 ఈ కడితేనే అమ్మో బాబో నా హాస్పిటల్లో నా ఏదో మీ ఇంట్లో డబ్బు పెట్టుకో మీ సొంత ప్రభుత్వానికి దారపోసినట్టు అని వేరే ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టినట్టు ఇలవెల్లాడుతున్నారే. మరి ప్రభుత్వం డబ్బు 10,500 కోట్లు పెట్టుబడి పెట్టి కేంద్రం నుంచి వచ్చి ఇవన్నీ కట్టి భూములన్నీ తీసుకొని రైతులందరికీ పొలాలు లేకుండా ఇల్లు అన్నీ కట్టేసి ఇదంతా రెడీ చేస్తే దాన్ని నువ్వు కాదు అంటే ఎంత విలవిల్లాడాలి? 29,000 మంది ఎంత విలవిల్లాడాలి? చేసే నాయకుడు ఎంత విలవిల్లాడాలి? కాబట్టి వీళ్ళు చేసేది అంతా అహంకారంతో మాట్లాడటమే కానీ ఏమీ లేదండి. ఎవరైనా దొంతిరెడ్డి అయినా పేర్ని నాని కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయనకి ఇంకా జైల్లో గడిపిన జీవితం పాపం బాగా చేసినట్టున్నారు. నెల్లూరు జైల్లోని పెట్టినట్టున్నారు కొన్నాళ్ళు. నెల్లూరు కనుక బాగా చూసి ఉంటారు మరి అత్త పాత ఎట్టయినా మాజీ అని. కాబట్టి వీళ్ళందరికీ మైండ్ పోయి పేర్ని నాని లాంటి వాడు ఈ మధ్య లేడు, ఈ ముత్తైదు ఆడిపోయాడు, అన్నిటికీ నేనే తయారు పెద్ద ముత్తైందని వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేవాడు. మళ్ళీ ఇవాళ నిన్న కనపడుతున్నాడు ఎక్కువ శాతం, ఈ మధ్య అసలు కనపడలే ఆయన. కానీ వీళ్ళందరూ కూడా ఒక రైతుకి ఎట్లా అయిందని మీ సాక్షి ఛానల్ పేపరు సోషల్ మీడియాలను ఓదరగొట్టి పారేశారు. కానీ 280 మంది చచ్చిపోయిన రోజు వీళ్ళందరూ అడిగిపోయారు. 1631 రోజు వీళ్ళు మా రైతులను ఒక్కరోజు మా దగ్గరకు వచ్చారయ్యా.
పొలాలు ఇచ్చారమ్మా, మిమ్మల్ని మోసం చేశాడు చంద్రబాబు అని చెప్పారా మీరు వచ్చి? మమ్మల్ని మోసం చేసి మీరు మోసం చేశారు కదా, పోనీ ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు ఆ రోజు. కాబట్టి వీళ్ళందరూ కూడా వచ్చి చేసేదేమి లేదండి. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటివి మానుకోవాలి. ఏంటి రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి చేసే శవ రాజకీయాలు, నువ్వు ఏ శవం దొరికే నీకు రాజకీయం చేయటం ముఖ్యం వీళ్ళకి. అట్లాంటి రాజకీయాలు ఇవాళ కూడా నిన్న కూడా మీరు ఇట్లా రైతులతో మీరు ఆడుకోవద్దు. రైతులు చంద్రబాబు నాయుడు నారాయణ గారు ఏమనలా, ఆయన భూములది అది ఎప్పటి నుంచో పెట్టిన మీటింగ్, నిన్న కొత్తగా అది మూడో మీటింగ్, అప్పుడు ఆ భూముల మీద ఇప్పుడు వచ్చాక మూడో మీటింగ్లో వాళ్ళ అబ్బాయి ప్రతి మీటింగ్లో ఉండాడు. నిన్న వచ్చి పాపం చెప్పి వెళ్తా పట్ట తగిలి కింద పడ్డాడండి. ఆయనకి అసలు బాగోలేదులే, దాంతో హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు అయిపోయింది. చచ్చిపోతే ఆయన మూలానే ఆయన మూలానే ఇల్లు పోతున్నాయి, రైతులు ఇల్లు లాక్కుని ఏం బాటల గుళ్ళు వద్దు ఇల్లు తీసుకోమని వాళ్ళ అబ్బాయి సంతకం పెట్టాడు, ఆయన సంతకం పెట్టాడు, మేము పెట్టాం. గుళ్ళు బావద్దు మా ఇల్లు తీసుకోమని మేమే పెట్టాం. అది కాబట్టి మా రైతులకి ఏమి ఇబ్బంది లేదు, ఎక్కడో సాట ఇస్తారు, దానికి తగ్గట్టు ప్యాకేజ్ ఇస్తారు కదా అని ఎవరికాళ్ళు పోనీలు గుళ్ళు అయితే పోవద్దు పాత గుళ్ళు ఊళ్ళల్లో అని చెప్పి మేము అందరం కావాలని సంతకం పెట్టాం. ఏ రైతులను ఆయన గట్టిగా ఇట్ట పట్టుకోవాలా, వదిలేయమన్నాళ్ళు వదిలేశాడు, పట్టుకోమన్నాళ్ళు పట్టుకుంటాడేమో. మేమైతే చాలామంది మెజార్టీ ఇళ్ళాళ్ళు సంతకం పెట్టారు. మేము ఎక్కడైనా మేము యాక్సెప్ట్ మంచి ప్లేస్ ఇమ్మని అడిగాడు అంతే, మంచి ప్లేస్ మందరం ఒక చాట ఉండేట్టు ఇవ్వండి అయ్యా, అక్కడొకళ్ళని అక్కడొకళ్ళని ఇయ్యొద్దని చెప్పి అడిగాడు. కానీ దాన్ని ఇంత రాజకీయం చేసి ఇంత చేయొద్దు. వాళ్ళ పిల్లలు కూడా పాపం నిన్న బాధపడ్డారు, సాక్షి ఛానల్ అవి చూసి బ్లేమ్ చేస్తున్నారు ఏంటక్క ఇట్లా మన్ని, అసలు మనం వాళ్ళని ఏమన్నా అన్నామా, అసలు నారాయణ గారిదేను శ్రావణ్ కుమార్ గారి కానీ ఏముంది, వచ్చి మీటింగ్లు ఎప్పుడు పెడుతున్నారు కదా, ఇది ఇవాళ కొత్తగా పెట్టింది కాదు, లేకపోతే మనకి వాళ్ళ ఇల్లు పోతుందని మనకి ఇవాళ చెప్పింది కాదు కదా అని వాళ్ళ అబ్బాయి కూడా పాపం వాళ్ళ అమ్మాయి బాధపడింది. వాళ్ళ ఆవిడ కూడా మన కర్మ ఇట్టుందమ్మా అన్న ఎట్టు అయిపోవాలని ఉంది, ఇది వీళ్ళు అందరూ ఎందుకమ్మా అని చెప్పి ఆమె కూడా నిన్న ఎమ్మటే వాళ్ళ ముందు అంద కూడా మా కర్మ బాగోలేదులే ఎట్టు అయ్యాడు మీరేమనుకోవద్దయ్యా అని చెప్పేసి ఆవేదనతో ఎవరో ఒక ఆయన అరిచాడు వాళ్ళ బావమర్ది. అరిసినప్పుడు ఆవిడ కూడా ఇదే అంది, మా కర్మ బాగోలేదయ్యా మిమ్మల్ని ఏమన్నా అరవబాకమని వాళ్ళ తమ్ముడిని నోరు మూసుకోమంది, అరవద్దు అరవద్దు అని ఏడుతాను పాపం ఆమె కూడా. అట్లాగే ఎవరిని వాళ్ళు ఏం బ్లేమ్ చేయలేదండి కుటుంబ సభ్యులు, వీళ్ళు కావాలని వీళ్ళందరూ వేసుకొని వీళ్ళు చేసే రాజకీయం వీళ్ళకి అలవాటు, రాజశేఖర్ రెడ్డి నుంచే అలవాటు శవరాజకీయం జగన్మోహన్ రెడ్డికి ఇంకా చేస్తానే ఉండాడు, జైలుకు పోయేదా చేస్తాడు ఇట్లాంటి రాజకీయాలు.